హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను పిఎం మోడీ గారు ఎప్పుడు విడుదల చేస్తారో అప్డేట్ రావడం జరిగింది సో ఇరవై విడత డబ్బులు ఎప్పుడు ఏ తేదీని విడుదల చేస్తారు అలాగే ఈసారి డబ్బులు రావాలంటే మీరు ఖచ్చితంగా ఈ ఒక్కటి చేసుకోవాల్సి ఉంటుంది అదేంటో కూడా ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రాండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీద వస్తే లైక్ చేయండి ఫ్రాండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోద్దాం సో దేశవ్యాప్తంగా ఉన్న సుమారు పది కోట్ల మంది రైతులకు వచ్చే నెలలో శుభవార్త అందనుంది ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పిఎం కిసాన్ కింద రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి రెండు వేల రూపాయలు అన్నదత్తల బ్యాంక్ ఖాతాల్లో జమ కానున్నాయి ఇది ఈ పథకం ద్వారా రైతులకు అందుతున్న ఇరవై విడత ఆర్థిక సహాయం చిన్న సన్నకర రైతులకు ఆర్థికంగా చేయూతనివ్వడం ఈ పథకం ముఖ్య ఉద్దేశం సో ప్రభుత్వం ఇంకా ఖచ్చితమైన తేదీని ప్రకటించకపోయినా జూన్ మొదటి వారంలో ఈ మొత్తం జమ అయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది చివరి విడత డబ్బు పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగున బీహార్లోని భాగల్పూర్లో జరిగిన ఒక కార్యక్రమంలో విడుదల చేశారు దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు ప్రయోజనం అందుకున్నారు ఈకేవీసీ ముఖ్యం నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ అయినా రెండు వేల రూపాయలు ఖాతాలో జమ కావాలంటే రైతులు తప్పనిసరిగా తమ ఈకేవీసీని పూర్తి చేసుకోవాలి పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లో కూడా ఈ నిబంధన పాటించాలని స్పష్టంగా తెలియజేశారు ఈకేవిసి పూర్తి చేయకపోతే రెండు వేల రూపాయలు మొత్తం రైతు ఖాతాల్లో జమ కాదు అంతేకాదు రైతులు తమ భూమి రికార్డును సరిచూసుకోవాలి బ్యాంక్ ఖాతాలు ఆధార్ కార్డుతో లింకే ఉన్నాయా లేదా అనేది నిర్ధారించుకోవాలి ఈ ముఖ్యమైన పనులు పూర్తి కాకపోతే రావాల్సిన డబ్బులు ఆగిపోతాయి ఈ ఈకేవీసీ ఎలా చేయాలంటే రైతులు తమ ఇళ్ళ నుంచే ఓటీపీ ఆధారిత పద్ధతిలో సులభంగా ఈ ఈకేవీసీని పూర్తి చేయవచ్చు అది ఎలాగో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో చూసుకుంటే ముందుగా పిఎం గుసన్ అఫీషియల్ వెబ్సైట్ పిఎం గుసాన్ డాట్ జీఓవి డాట్ ఇన్కు వెళ్ళాలి హోమ్ పేజీలో కనిపించే ఈకేవిసి ఆప్షన్పై క్లిక్ చేయాలి ఆధార్ నంబరు అక్కడ కనిపించే సెక్యూరిటీ కోడ్ను ఎంటర్ చేయాలి సెచ్పై క్లిక్ చేసి ఆ తర్వాత ఆధార్తో లింక్ అయిన మొబైల్ నెంబర్ను ఎంటర్ చేయాలి మొబైల్కు ఒక ఓటీపీ వస్తుంది దాన్ని అక్కడ ఎంటర్ చేస్తే ఈకేవిసి ప్రక్రియ పూర్తవుతుంది ఒకవేళ ఈ పద్ధతి మీకు కష్టంగా అనిపిస్తే రైతులు బయోమెట్రిక్ ఈకేవి కోసం సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ను కూడా విజిట్ చేయవచ్చు లబ్ధిదారు జాబితాలో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవాలంటే తదుపరి పడత డబ్బులకు మీరు అర్హులో కాదో తెలుసుకోవడానికి పీఎం కిసాన్ వెబ్సైట్కి వెళ్ళి బెనిఫిషరీ లిస్ట్పై క్లిక్ చేయాలి అక్కడ మీ రాష్ట్రం మీ జిల్లా మీ ఉపజిల్లా మీ బ్లాకు మీ గ్రామాన్ని ఎంచుకోవాలి ఆపై గెట్ రిపోర్ట్పై క్లిక్ చేయాలి మీ ప్రాంతంలోని అర్హులైన రైతుల జాబితా కనిపిస్తుంది అందులో మీ పేరు ఉందో లేదో ఒకసారి సరి చూసుకోవచ్చు సో ఈ విధంగా పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు మీకు రావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు ఈ ఈకేవీసీ అనేది కంప్లీట్ చేసుకుని ఉండాలి అలాగే మీ మొబైల్ నెంబర్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే ముందు వేరే నెంబర్ ఉండి ఇప్పుడు ఏమైనా నెంబర్ మారిపోయి ఉంటే కనుక ఆ నెంబర్తో కూడా మీరు రిజిస్ట్రేషన్ అవ్వాలన్నమాట అలాగే ఎన్పిసి అనేది కూడా లింక్ చేసుకోవాలి ఇవన్నీ సరిగ్గా ఉంటేనే మీకు జూన్ మొదటి వారంలో పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు జమవుతాయి డేట్ ఇంకా ఫిక్స్ చేయలేదు కానీ ఖచ్చితంగా జూన్ మొదటి వారంలోనే అంటే ఒకటో తేదీ నుండి ఏడో తేదీ లోపల ఏదో ఒక తేదీన మీకు విడుదల చేయడం జరుగుతుంది సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్